మన తెలుగు బిగ్ బాస్ చరిత్రలోనే మొదటిసారి వైట్ కార్డ్ అలానే రెడ్ కార్డ్ ఇచ్చి కంటెస్టెంట్స్ను ఏకిపారేశారు నాగార్జున గారు. నీకు బిగ్ బాస్ ప్రాపర్టీని కాళ్లతో తన్నే అధికారం ఎవరిచ్చారంటూ విష్ణుప్రియను ప్రశ్నించారు నాగార్జున గారు. ఇక ఇదిగో వైట్ కార్డ్, నీకు ఇదే శిక్ష అంటూ బిగ్ బాస్లో తదుపరి ఆదేశాల వరకు విష్ణుప్రియకు తగిన చర్యలు కఠినంగా ఉంటాయంటూ తెలియచేశారు నాగార్జున గారు. దీనితో విష్ణుప్రియ ముఖమంతా మాడిపోయిందని చెప్పాలి. ఈ రోజు బిగ్ బాస్ హౌస్లో మొదటిసారి కంటెస్టెంట్స్కు రెడ్ కార్డ్, వైట్ కార్డ్ ఇచ్చారు నాగార్జున గారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్ కోసం ఏకిపారేశారు. హౌస్లో వాళ్ళు ఈ వారమంతా చేసిన మిస్టేక్స్ కోసం ప్రతి ఒక్క కంటెస్టెంట్స్కు సంబంధించిన విజువల్స్ని ఒక ఎల్ఈడి టీవీలో ప్రజెంట్ చేసి మరీ చూపించి అక్కినేని నాగార్జున గారు గట్టిగా ఏకిపారేశారు. ఎవరు టాస్క్ ఆడారు ఆడలేదు కాదు, ప్రతి ఒక్కరూ చేసిన రచ్చ కోసం మాట్లాడారు. అయితే ఈ వారం ప్రేరణతో విష్ణుప్రియ తన ప్రా ఎక్స్ని కాళ్ళతో తనేని విజువల్స్ని చూపించారు. అలానే ఈ వారం ప్రేరణ కావచ్చు, అభయ్, నిఖిల్ అందరూ కూడా తమదైన శైలిలో టాస్క్ల్ని ఆడటం కోసం ఏదేదో చేశారని చెప్పాలి. వీధుల దగ్గర బిందెలు పెట్టుకుని కొట్టుకునే వాళ్ళకంటే దారుణమని చెప్పుకోవాలి. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.